కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను దారుణంగా హత్య చేసిన భర్తను అరెస్ట్ చేసి అతని నుంచి కత్తి, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్యకు సంబంధించిన వివరాలను డీసీపీ వెల్లడించారు. రామగిరి మండలం పన్నూరు గ్రామానికి చెందిన కృపాకర్ గత 13 ఏళ్ల క్రితం పూసల రమాదేవిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. గత ఏడాది నుంచి భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ నెల 14న పన్నూరు సమీపంలోని వకీల్పల్లి ప్లాట్ల వద్ద ఉన్న తన ఇంటికి వచ్చిన భార్య రమాదేవితో గొడవ జరిగింది. అనంతరం కత్తితో విచక్షణ రహితంగా ఆమెను పొడిచి చంపాడు. ఈ సంఘటనలో భర్త కృపాకర్ను అరెస్ట్ చేయగా అత్తమామలు పరారీలో ఉన్నట్లు డీసీపీ తెలిపారు.
ఇవన్నీ కూడా
మనకు తమ్ములకు రాఖీలు కడితే ఆకులు.
గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నూరు గ్రామ పంచాయతీ వకీల్పల్లి ప్లాట్స్లో ఆదివారం రోజు సుమారుగా 3 గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు పోలీస్ స్టేషన్కు పిటిషన్ రావడం జరిగింది. ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు వల్ల తల్లి మేడి కమల ఎస్సీ నేత కానీ ఆమె ఫిర్యాదు మేరకు చనిపోయిన రామాదేవి అలియాస్ ప్రశాంతి వల్ల భర్త అత్తమామల పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసుతో పాటుగా గృహహింస, అదేవిధంగా SC/ST act ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ విజిట్ చేసి సాక్ష్యాధారాలన్నీ వాళ్ళు సేకరించడం జరిగింది. దీంట్లో విట్నెస్లను, I విట్నెస్లను అందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. మర్డర్ చేసినటువంటి భర్త నిన్న సాయంత్రం OCP 2 కమాన్ ఏరియా రత్నాపూర్ దగ్గర పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ యొక్క అత్తమామలు వాళ్ళు పరారులో ఉన్నారు. ఇతన్ని విచారణ చేసినప్పుడు ఇతని పేరు పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్. వీళ్ళది జైపూరు, మంచిర్యాల జిల్లా. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్లో ఉంటున్నారు. ఇతను 13 సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఒక 1 ఇయర్ నుంచి వీళ్ళ మధ్య గొడవలు ఎక్కువైనాయి. గొడవలు ఎక్కువ అవడం వలన వీళ్ళు ప్రస్తుతానికి వేరువేరుగా ఉంటున్నారు. అయితే ఆదివారం రోజు ఇతని భార్య వీళ్ళ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళ మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన సందర్భంలో ఒక కత్తి తీసుకొని ఆమె తలపైన, మెడపైన, ఇంకా ఇతర భాగాలపైన విచక్షణ రహితంగా ఇతను దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించడం జరిగింది. దీనికి సంబంధించి అతను హత్య చేయడానికి ఉపయోగించినటువంటి కత్తిని సీజ్ చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత అతను తర్వాత అత్తమామలు అందరూ కూడా సీన్ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ఉపయోగించినటువంటి హీరో హోండా CD 100 SS బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని విచారణ చేసి అతని statement, confession and seizure report కూడా రికార్డ్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్కు ఈరోజు పంపిస్తాం. మిగతా అక్యూజ్డ్ ఎవరైతే అత్తమామలు ఉన్నారో వాళ్ళను కూడా మేము త్వరలోనే పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.